Audio Jungle.
Hi అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా రొయ్యల్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. వాటికున్న నరం కూడా తీసేసి దీనిలోనే ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టి దానిలో ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు అనేది ఎంత క్లీన్ చేసినా ఎంత ఉడకపెట్టినా స్మెల్ అనేది వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేయటం వలన స్మెల్ అనేది రాదు. మరి ఎక్కువ ఫ్రై అవసరంలా, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలానే ఒక 2 పచ్చిమిర్చి మధ్యకి కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా కూడా వేసి దీన్ని కూడా లైట్గా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసి పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని మసాలా అంతా వాటికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనే చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొంచెం పసుపు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి, అలానే తగినంత కారం కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అలానే కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మంచిగా 2-3 సార్లు కడిగిన గోంగూరని దానిలో వేసుకొని గోంగూర అంతా మగ్గి ఉడికేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ గోంగూర అంతా మగ్గిపోయి మంచిగా ఉడికిన తర్వాత మనం గెంటెతోనే మెదుపుకోవాలి. ఇలా గోంగూర అంతా మెదిపేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రొయ్యల్లో ఒక గ్లాస్ వాటర్ వేసాం కదండి, అవి హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఈ గోంగూరను కూడా అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూరని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది.